రాజమండ్రి నగర అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చిన మాజీ ఎంపీ మార్గాని భరత్రాంపై టిడిపి నాయకులు అనుచిత వ్యాఖ్యలు మానుకోవాలని వైసీపీ నేతలు హితవు పలికారు.
రాజమండ్రిలో ఎన్నో రకాలుగా మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ అభివృద్ధి చేస్తే వాటిని ప్రస్తుత ఎమ్మెల్యే కొనసాగించడం మానేసి విమర్శలు చేయడం, నిందలు మోపడం తగదని వైసీపీ నాయకులు సప్పా ఆదినారాయణ, పుల్సాగర్లు విమర్శించారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఇంతవరకు రాజమండ్రికి ప్రాతినిధ్యం వహించిన ప్రజాప్రతినిధులందరూ తమ తమ స్థాయిల్లో అభివృద్ధి చేశారని, ఒకరి తర్వాత ఒకరు అభివృద్ధిని కొనసాగిస్తూ వచ్చారని వివరించారు. అయితే ప్రస్తుతం ఎమ్మెల్యే అందుకు విరుద్ధంగా వ్యవహరించడం, భరత్ రాజమండ్రిని నాశనం చేసేశారని అనునాయాల ద్వారా చెప్పించడం దారుణమైనటువంటి విషయంగా పేర్కొన్నారు. ఇటీవల తెలుగుదేశం నాయకులు చేసినటువంటి విమర్శలను ఖండించారు. అనుచరుడు సత్యదేవ్ అనే వ్యక్తి బాలికను మాయమాటలతో లోబర్చుకుని గర్భవతిని చేయడమే కాకుండా ఒక ఆసుపత్రిలో ఆ బాలికకు ఎనిమిదో నెలలో సిజేరియన్ చేసి బిడ్డను బయటకు తీయించి బతికున్న శిశువును చంపేస్తే ఏం చర్యలు తీసుకున్నారని ఆదినారాయణ ప్రశ్నించారు. ఒక పసిబిడ్డను చంపే హక్కు ఎవరిచ్చారని, చట్టపరంగా ఇది పెద్ద నేరం కాదా అంటూ నిలదీశారు. తనకు న్యాయం చేయాలని ఆ యువతి ఆమె కుటుంబం తిరుగుతున్నా కేసు సైతం నమోదు చేయలేదని, చివరకు కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో పోలీసులు నిందితులను పిలిపించి పెళ్లి చేసుకోవాలని అతనికి వారం టైం ఇచ్చినప్పటికీ ఏ స్పందన లేకపోవడంతో న్యాయం చేయమని కోరుతూ ఆ కుటుంబం మాజీ ఎంపీ భరత్ దగ్గరకు వచ్చిందని ఆదినారాయణ వివరించారు.
ఇంకోటి రౌడీ షీట్ ఏదో చెప్తున్నారు, ఎంపీ గారి దగ్గర ఉన్నాడు రామకృష్ణ అన్నవాడు అని ఉన్నాడు, ఎస్ ఉన్నాడు. మరి ఇంతకాలం సస్పెండ్ చేసేసాం, ఇప్పుడు స్పాట్లో మేము సస్పెండ్ చేసాం, ఒక తప్పు చేశాడని చెప్పి అంటున్నారు మీరు. మరి అదే ఎమ్మెల్యే గారి దగ్గర పిఏ అని చెప్తున్నారు, రౌడీ షీటరే కదా, మరి అతన్ని ఎందుకు సస్పెండ్ చేయాలా మీరు అన్నారు? మరి ఆయన మీరు తిప్పుకుంటున్నారు కదా. అలాగే యువతలోడు కూడా తెలుసో తెలియకో సెల్ ఫోన్ గొడవలో తప్పు చేశాడు, మర్డర్ కేసులో ఇరుక్కున్నాడు, మర్డర్ చేశాడు, అది న్యాయ నిర్ధారణ కోర్టులు తేలుతాయి. ఆడు సప్రవర్తనతో అక్కడ నడుస్తున్నాడా లేదా పోలీస్ డిపార్ట్మెంట్ చూస్తుంది, ఆడు మంచోడా చెడ్డాడని. ఆడు కానీ కరెక్ట్గా లేకపోతే ఆయన మీద ఎన్ని కేసులు కట్టాలో డిపార్ట్మెంట్ చూసుకుంటుంది. ఆడు ఇంతసేపు దొంగోడు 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 ఏంటి మనిషిని దొంగోడిని చేసేస్తారా, గొడవల మనిషిని చేసేస్తారా, ఆడు మర్డరేషన్ చేసేస్తారా అన్నాడు ఆయన. మీ దగ్గర ఉన్నాడు ఒక పిఏ కింద రౌడీ షీటరు, ఆయనకి మీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఈరోజు క్లియరెన్స్ ఇప్పించేస్తారు మీరని.
వాలంటీర్స్ వింగ్ అధ్యక్షురాలు అనంతలక్ష్మి మాట్లాడుతూ, ఒక దళిత అమ్మాయికి అన్యాయం జరిగితే అది కూడా ఆమె వచ్చి తన బాధను చెప్పుకుంటే అండగా నిలబడి న్యాయం జరిగేలా చూస్తారని భరత్ చెబితే తప్పేమిటని ప్రశ్నించారు. అన్యాయం చేసిన వ్యక్తితో పెళ్లి జరిపించమని సదరు యువత కోరుకుంటోంది, అదే నెరవేర్చమని అంటున్నాం, అంతే తప్ప శిక్ష వేసేయాలి, అతన్ని జైల్లో పెట్టాలని అనడం లేదని ఆమె పేర్కొన్నారు. ప్రతిపక్షంగా మీ తప్పులను ఎత్తి చూపినందుకు ఆ తప్పులను సరిదిద్దుకోవాలే కానీ వ్యక్తిగతంగా దూషించడం, బురదజల్లడం సమంజసం కాదని పేర్కొన్నారు.
నాకు ఇలాగ అన్యాయం జరిగింది అని అమ్మాయి వచ్చి భరతరామ్ గారికి చెప్పుకుంటే, అమ్మ నీకు నేను తోడున్నాను, నీకు నేను తోడుగా నిలబడతాను, నీకు అన్యాయం జరగనివ్వను అన్నారు. ఆ అబ్బాయికి మేము శిక్ష వేయమంటలేదండి, జైల్లో కూర్చోబెట్టమని మేము చెప్పలేదు. ఆ అమ్మాయి కోరుకుంది, ఆ అబ్బాయితో నాకు పెళ్లి కావాలి, నాకు పెళ్లి చేసి పెట్టండి అని చెప్పింది. కానీ సెంట్రల్ జైలుకి పంపించండి, పార్టీలోంచి సస్పెండ్ చేయండి, లేకపోతే నాకు ఏదైనా డబ్బులు ఇప్పించండి అని చెప్పి ఆ అమ్మాయి అడగట్లా. ఆ అమ్మాయి అడిగిందల్లా కోరుకున్నదల్లా ఒకటే, ఆ అబ్బాయితో పెళ్లి జరిపించండి అని చెప్పి భర్త గారిని వచ్చి అడిగింది. అందులో తప్పేముందండి? ఒక ఆసరా లేని అమ్మాయికి ఒక అన్నగా ఒక తమ్ముడుగా తోడు నిలబడ్డాడు. అందులో తప్పేముందండి? మైనర్ పిల్లకి అది తప్పుగా చూపిస్తారా మీరు?
పులిసాగర్ మాట్లాడుతూ ఒక దళిత యువతికి అన్యాయం జరిగిందని అడుగుతుంటే న్యాయం చేయకపోవడం దారుణమైనటువంటి విషయంగా పేర్కొన్నారు. మీ భద్రత మా బాధ్యత ఆచరణలో చూపిస్తున్నారా అంటూ ప్రశ్నించారు. అన్యాయానికి గురైనటువంటి దళిత యువతికి ఏ రకమైనటువంటి భద్రత కల్పించారని సూటిగా ప్రశ్నించారు. సస్పెండ్ చేస్తామని గొప్పగా చెబుతున్నారని, అయితే అదే వ్యక్తికి బర్త్డే పార్టీ జరిపించడం ఏమిటని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సిటీ ఎస్సీసెల్ అధ్యక్షులు తిరగాటి దుర్గా, సోషల్ మీడియా అధ్యక్షులు రిపీట్ సోషల్ మీడియా అధ్యక్షులు Regulla Nani, ward incharge Muneeshwar, Y C P నేతలు అనురాధ, కృష్ణవేణి, శ్యామ్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
కనీసం మానవత్వం లేకుండా, ఒక స్త్రీగా ఉండి ఇంకో స్త్రీకి సహాయం చేయాలని ఇంగిత జ్ఞానం లేకుండా, ఒక్కరికి కూడా మానవత్వం లేకుండా ఆ అమ్మాయి విషయంలో మీరు సపోర్ట్ ఇవ్వకుండా మానేసి మీ ఎమ్మెల్యే గారికి ఎంతసేపు సపోర్ట్, మా ఎమ్మెల్యే గారి మీద బురద జల్లుతున్నారు, బురద జల్లుతున్నారు, బురద జల్లుతున్నారు. ఇదే విషయం మీరు మాట్లాడేది.